ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి దైవ మర్మములు జూలై ఇరవై తొమ్మిది పెండ్లి కుమారుడు పెండ్లి కూతురిని చూచి సంతోషించునట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించును యక్ష గ్రంథం అరవై రెండవ అధ్యాయం మూడు నుండి ఐదవ వచ్చిన వరకు ముప్పది ఆరవ శిఖరము ఎంతటి అద్భుతకరమైన పర్వత శిఖరము పాపములో జీవించినప్పుడు మన ద్వారా నింద అవమానమే కలిగిను అయినప్పటికీ నీ దేవుడు నీవు దేవుని చేతిలో రాజకీయ మకుటముగా నుండువు అని చెప్పుచున్నాడు మకుటము అధికారమును సూచించును పరలోకముందు దేవదూతలకు మనము తీర్పు తీర్చినప్పుడు మన యొక్క అధికారము దాని ద్వారా ప్రత్యక్షపరచబడును పెళ్లి కుమార్తె వలెను పెండి కుమారునివలెను మనము ఉండవలెనని దేవుడు కోరుచున్నాడు ప్రభువు చేత వారు జతపరచబడిన ఎడల వారు పూర్తిగా ప్రభువుపైనే ఆనుకొని అన్ని పరిస్థితులలో ఒకరినొకరు ప్రేమించుకున్నటకు నేర్చుకొనవలెను వారు ఆ రీతిగా ప్రేమించుకునిచున్నప్పుడు వారిరువులను ఒకే పోలికగా మార్చబడుచుందరు వారి ప్రేమ బాంధవ్యమును బట్టి ఏకత్వమును బట్టి వారి ఇరువురిలో ఒకే రూపురేఖలు ఒకే రీతిగా ఉండుట నీవు కనుగొనగలవు అదే రీతిగా మనము దేవునికి విధేయులకు కొలది మునుపున్న పాపపు మరకలన్నీ మాయమైపోయి క్రమముగా ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క సౌందర్యము మన ముఖములందు అగుపడుట కనుగొనగలము నిజముగా తిరిగి జన్మించిన వారి ముఖములపై యేసు ప్రభు యొక్క సౌందర్యము కనబడును యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం రెండులో చెప్పబడినట్లు ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్టుగానే ఆయనను చూతుము గనక ఆయనను పోలియుందుము రాజకీయ మొకటమునున్నది సౌందర్యము కొరకై ధరించునది యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమను సౌందర్యమును మనమెన్నడను గ్రహించలేము దేవదోతల ద్వారా సహితము చూపించబడని ఈ సౌందర్యమును మహిమను మన ద్వారా ఆయన చూపించగోరుచున్నాడు మనమే ఆయన కిరీటముగా నుండి తన పరలోకపు ఏర్పాటులో ప్రకాశించవలెనని కోరుచున్నాడు ప్రభు మిమ్మును మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక ఐ మీన్